నమస్కారం. మరో కొత్త ఇస్లామిక్ జిహాదీ గ్రూప్ పుట్టుకొచ్చింది పాకిస్తాన్లో. ఇస్లామిక్ రెవల్యూషనరీ మూవ్మెంట్ అంట. పాకిస్తాన్లో షరియా చట్టాన్ని అమలు చేసే వరకు నేరుగా పాకిస్తాన్ సైన్యంతోనే పోరాడుతుందట. ఇప్పటికే షరియాను అమలు చేయకపోతే పాకిస్తాన్తో పోరాడుతామంటూ ఐసిస్ కే ఖొరాసన్ హెచ్చరికలు చేస్తూ ఉంది. ఇప్పుడు ఇంకో కొత్త గ్రూప్ పుట్టుకొచ్చింది. ఐసిస్ కే ఐదేళ్ల నుంచి యాక్టివ్గా ఉంది. గత జనవరి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల మంది పాకిస్తాన్ సైన్యంలో పనిచేస్తున్న వాళ్ళు రాజీనామా చేసి దేశం వదిలి వెళ్ళిపోయారని తెలుస్తోంది. రాజీనామా చేసిన వాళ్లలో మామూలు జవాను నుండి మధ్యస్థాయి ఆర్మీ అధికారులు ఉన్నారు. నిత్యం ఎటువైపు నుంచి ఎవరు అటాక్ చేసి చంపుతారు అనే భయంతోనే చస్తూ బ్రతికే కంటే రాజీనామా చేసి వేరే ఉద్యోగం చేసుకుంటే మేలని వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కువగా మధ్యప్రాచ్యం దేశాలకి వెళ్ళి సెక్యూరిటీ ఆఫీసర్ ఉద్యోగాల్లో స్థిరపడుతున్నట్లుగా తెలుస్తోంది. సైన్యంలోని పై స్థాయి అధికారులు కింది స్థాయి సైనికుల గురించి పట్టించుకోవడం లేదు. జీతం కావాలి అనుకుంటే పనిచేస్తారు, లేదంటే వెళ్ళిపోతారు అనే భావనలో ఉన్నారు అధికారులు. జీతాలు కూడా పెరుగుతున్న ధరలతో పోలిస్తే తక్కువగా ఉంటున్నాయి అనేది ప్రధాన ఆరోపణ. ఆయుధాలు ఇస్తారు, సరైన బుల్లెట్స్ ఇవ్వట్లేదని చెప్పేసి మరో ఆరోపణ. మిలిటరీ క్లినిక్స్లో మందులు వ్రాసి బయట కొనుక్కోమని సలహా ఇస్తున్నారట. ముఖ్యంగా బలూచిస్తాన్లో డ్యూటీ వేస్తే వెళ్ళడానికి ఒప్పుకోవట్లేదు కింది స్థాయి సైనికులు. మొన్నటి ఘటనలో గాయాలతో బయటపడిన వాళ్ళని అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో చేర్పించి తగ్గగానే మీరు ఏదన్నా ట్రాన్స్పోర్ట్ చూసుకొని స్వస్థలాలకు వెళ్ళిపోండి అని సలహా ఇచ్చి వెళ్ళిపోయారు అధికారులు. మరీ ఎక్కువ రోజులు పట్టకపోవచ్చు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్నటువంటి ఆఫ్ఘన్ సరిహద్దుల వద్ద ఉన్న సైనిక వాచ్ పోస్టులలో పనిచేసే పాకిస్తాన్ సైనికులు వాటిని వదిలిపెట్టి పారిపోయే స్థితికి. అమెరికా వదిలి వెళ్లిన నైట్ విజన్ గాగుల్స్తో తాలిబాన్లు అర్ధరాత్రి దాడులు చేసి వెనక్కి వెళ్ళిపోతున్నారట. బలూచిస్తాన్ కంటే ముందే ఖైబర్ సరిహద్దుని తాలిబాన్లు స్వాధీనం చేసుకోవచ్చు. తాలిబాన్ల నుండి మళ్ళీ పాకిస్తాన్ స్వాధీనం చేసుకోవడం, ఇలా చేతులు మారుతూ ఉండటం జరగనుంది త్వరలో. ఇక బెలూచిస్తాన్లో అంటే బిఎల్ఏ ఉంది కాబట్టి దాడులు జరుగుతూ ఉన్నాయి. పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో సెక్టార్ పదకొండులో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్లో ఒక భవనం మీద ఎఫ్ఐఏ అంటే ఫెడరల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీతో పాటు ఇంటెలిజెన్స్ అధికారులు దాడి చేశారు. చైనా పౌరులకు చెందిన ఒక ఫేక్ కాల్ సెంటర్ మీద అధికారులు దాడులు చేశారు. చైనా వాళ్ళు నిర్వహిస్తున్న ఆ కాల్ సెంటర్ నుంచి ప్రపంచవ్యాప్తంగా క్రెడిట్ కార్డుకు సంబంధించిన ఫేక్ కాల్స్ చేసి సమాచారం తీసుకుని వాళ్ళ కార్డుల నుంచి డాలర్స్ డ్రా చేసి నకిలీ అకౌంట్లోకి మళ్లిస్తున్నారట. ఇంతవరకు ఓకే. కానీ ఒక పక్క అధికారులు తనిఖీలు చేస్తూ ఉంటే మరోపక్క పాకిస్తాన్ ప్రజలు కాల్ సెంటర్లోకి చొరబడి కంటికి కనిపించినవి కనిపించినట్లుగా ల్యాప్టాప్లు, ప్రింటర్లు, ఫోన్లు, టీవీలు ఒకటేమిటి అన్నీ ఎత్తుకుపోయారు. మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు. పోలీసులు చోద్యం చూస్తూ ఉండిపోయారు. అన్నీ పోయాక ఇక సాక్ష్యం ఏముంటుంది చెప్పండి? చైనా వాళ్ళని బెదిరించి వాళ్ళు మోసంతో కొల్లగొట్టిన దానిలో సగం తీసుకుని వదిలేస్తారన్నమాట. డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు విదేశాల్లో ఉంటారు. నేరం జరిగింది ఇస్లామాబాద్లో. మొన్నటి ఛాంపియన్స్ ట్రోఫీ కోసం వచ్చిన డేవిడ్ మిల్లర్ కోటిన్నర విలువ చేసినటువంటి వాచీని కొట్టేశారంట డ్రెస్సింగ్ రూమ్ నుంచి. సౌత్ ఆఫ్రికా టీం బ్యాటింగ్ కిట్లను మాయం చేశారంట. రెండు వేల ఇరవై ఒకటిలో సౌదీ విదేశాంగ శాఖ అధికారులు ఇస్లామాబాద్ వచ్చారు పాకిస్తాన్కి అప్పిచ్చే విషయం గురించి మాట్లాడడానికి. భోజనాలు పెట్టి డైనింగ్ రూమ్లోనే సౌదీ అధికారుల జేబులు కొట్టేశారు పాకిస్తాన్ విదేశాంగ శాఖ అధికారులు. అక్కడితో ఆగలేదు.
సౌదీ అధికారులు ఇస్లామాబాద్ నుంచి వెళ్ళిపోయాక పాకిస్తాన్ విదేశాంగ శాఖ అధికారులని సౌదీకి రమ్మని పిలిచారు. అక్కడ హోటల్లో వసతి ఏర్పాటు చేస్తే హోటల్ ఖాళీ చేసినప్పుడు వెండి చెంచాలు, ఫోర్కులు, గ్లాసులు, పళ్ళాలు సూట్ కేసుల్లో పెట్టుకుని వచ్చేసారు ఈ పాకిస్తాన్ అధికారులు. ఆఫ్కోర్స్ డిప్లొమాట్ అనే ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి కేసులు లేకుండా పోయాయి. కానీ లోకల్ అరబ్ మీడియాలో వివరంగా వార్తలు వచ్చాయి. పాకిస్తాన్ని ఈ స్థితికి తీసుకొచ్చింది ఎవరు? ఇదే మా ప్రశ్న. కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.